భారత్లోని అతిపెద్ద చమురు సంస్థలపై స్టాక్ ఎక్స్ఛేంజీలు BSE, NSE జరిమానా విధించాయి. ప్రమాణాల ప్రకారం ఆయా కంపెనీల బోర్డుల్లో నిర్దేశిత సంఖ్యలో స్వతంత్ర, మహిళా డైరెక్టర్లు ఉండాలన్న లిస్టింగ్ నిబంధనలను పాటించడంలో విఫలమైనందుకు ఈ చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించాయి. చమురు సంస్థలకు ఇలా జరిమానా విధించడం వరుసగా ఐదో త్రైమాసికమని జాతీయ మీడియా పేర్కొంది. Indian Oil, H P C L, B P C L, Oil India, GAIL, Mangaluru రిఫైనరీలపై stock ఎక్స్ఛేంజీలు జరిమానా విధించాయి. జరిమానాకు సంబంధించిన విషయాన్ని ఆయా కంపెనీలు ప్రత్యేకంగా స్టాక్ ఎక్స్ఛేంజీలకిచ్చిన ఫైలింగ్లో పేర్కొన్నాయి. మరోవైపు స్టాక్ ఎక్స్ఛేంజీలు జరిమానా విధిస్తూ పంపిన నోటీసులపై చమురు కంపెనీలు వివరణ ఇచ్చాయి. ప్రభుత్వ రంగ సంస్థలుగా తమ కంపెనీల బోర్డుల్లో డైరెక్టర్ల నియామకం పెట్రోలియం, సహజ వాయు శాఖ చేతుల్లో ఉంటుందని వివరించాయి. నియామకాలతో కంపెనీలకు ఎలాంటి సంబంధం లేదని వివరించాయి. ఇది తమ నిర్లక్ష్యం కాదని వెల్లడించాయి. ఈ నేపథ్యంలో జరిమానాను రద్దు చేయాలని విజ్ఞప్తి చేశాయి.